Telugu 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 Telugu
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో జరిగేటువంటి boxing under twelve, under fourteen, under sixteen, seventeen ఈ బాక్సింగ్ ఇక్కడ జరగడము, ఈ బాక్సింగ్కి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
seventeen.
అలాగే శ్రీ గోవర్ధన్ రెడ్డి గారు,
వాళ్ళు
గోవర్ధన్ రెడ్డి గారు ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్, వారి ఆధ్వర్యం మనం వారి ప్రజెన్స్లో ఇక్కడ boxing association president Shri Vijender Reddy Vijay Vijender గారు, ఆఫీస్ బేరర్కి నా హృదయపూర్వక నమస్కారాలు, కంగ్రాచులేషన్స్. చక్కటి టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది. ఇంత దూరం దా- అయినా మేము హైదరాబాద్ నుండి ఇక్కడికి రావడము ఈ చూసి చాలా ఆనందంగా ఉంది. మేమందరము State Boxing Association and Telangana Boxing Association Shri ఆ, శంషాముద్దీన్ గారు వైస్ ప్రెసిడెంట్, బల్ బహదూర్ గారు వైస్ ప్రెసిడెంట్, కృష్ణ గారు జాయింట్ సెక్రటరీ, మన రఘువీర్ గారు, అందరం కలిసి అక్కడ నుండి ఇక్కడికి రావడము చాలా సంతోషంగా ఉంది. I I congratulate the organizers, I congratulate the boxers who participating who are participating here and the coaches and the managers. I wish them all success and good luck for to achieve the uh, medals in this tournament.